అందరికీ నమస్కారం. తెలుగు నుడి శ్రవణ ప్రసరణకి స్వాగతం. చిన్నతనంలో తెలుగులో నేర్చుకున్నటువంటి పాఠాలు, ఆ పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులు మిగిల్చిన జ్ఞాపకాలు నెమరు వేసుకోవడమే ఈ తొలి తెలుగు'రుతులు. అందులో భాగంగా మొదట అనంతకృష్ణ గారు, వేణు గారు, సంతోష్ పడిమా గారు, అలాగే ప్రశాంత్ గార్ల చిన్నతనానికి వెళ్ళి వారి యొక్క జ్ఞాపకాలను మనం విన్నాం. దానిని కొనసాగిస్తూ మరో కొంతమంది మనస్సులోని మాటలను మనము తొలి తెలుగు'రుతులు అన్న ఈ రెండవ భాగంలో విందాము. మొదట సంగీత విద్వాంసులు శ్రీ R . V. Panduranga Sarma గారి చిన్నతనంలో తెలుగును ఏ విధంగా నేర్చుకున్నారో తెలుసుకుందాము.
నాకు చిన్నప్పటి నుంచే కూడా తెలుగు సాహిత్యం మీద మక్కువ ఉండేది. అంటే మా ఇంట్లో ఎవరు సాహిత్యాభిలాషులు, బాగా సాహిత్యం తెలిసిన వాళ్ళు ఉన్నారని కాదు, ఎందుకో అలా ఏర్పడింది. తెలుగు నాకు ఇష్టమైన సబ్జెక్టుగా ఉండేది స్కూల్లో కూడా. తర్వాత విజయలక్ష్మి గారని ఒక ఆవిడ, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు మా జిల్లా పరిషత్ హై స్కూల్ పెదరావూరు, అక్కడికి వచ్చారు ఆవిడ. మా పద్యాలు అవి చాలా బాగా చెప్తుండేవాళ్ళు. దాని భావం, ఖండాన్వయం, దండాన్వయం అని అట్లా ప్రతి పదార్థం ఇవన్నీ కూడా చాలా అర్థమయ్యేలాగా వివరించి చెప్తూ ఉండేవాళ్ళు. దాంతోపాటు నాకు ఇంకా కొంచెం మక్కువ మెండుగా అవటం ప్రారంభించింది. ఒకసారి ఆవిడ రేపటికల్లా ఫ ఫలానా పద్యం కంఠస్థం చేయాలని చెప్పారు. నేనేమో మితిమీరిన ఆత్మవిశ్వాసంతో అదేదో రెండు మూడు సార్లు చదివి అక్కడ క్లాస్లో చెప్పడానికి నిలబడితే చెప్పలేకపోయా. స్కేల్ తీసుకొని ఆ స్కేల్ నిలువుగా పెట్టి నా వేళ మీద కొట్టారు. కొడితే నాకు చాలా కొంచెం ఇన్సల్ట్ ఫీల్ అయ్యాను. అప్పటి నుంచి ఇంకా కొంచెం బాగా శ్రద్ధగా చదవటం మొదలుపెట్టాను. ఆ టీచర్ గారి ఇంటికి కూడా వెళ్తుండేవాళ్ళం. ఆవిడ మా ఊళ్ళోని పెదరావులోనే వేరే ఊరి నుంచి ట్రాన్స్ఫర్ ఇచ్చారు. అక్కడే కాపురం పెట్టి అక్కడే ఉంటుండేవాళ్ళు. వాళ్ళ అబ్బాయి పేరు శ్రీకృష్ణ దేవరాయలు అని పేరు కూడా పెట్టారు ఆవిడ. ఆ తర్వాత టెన్త్ క్లాస్లో అనుకుంటా ఒక వేరే ఆవిడ ట్రాన్స్ఫర్ అయిపోయింది, వేరే మాస్టర్ వచ్చారు. ఆయన పేరు నాకు తెలియదు కానీ ఆయన పిలక మాస్టర్ పిలక మాస్టర్ అని మాత్రం అంటుండే ఆయన అంటుండేవాళ్ళు. ఆయన పిలకుండేది, కొంచెం చాదస్తంగా కూడా ఉండే ఆయన. పాఠాలలో పాఠాలు అవి చాలా బాగా చెప్పే ఆయన. పద్యాలు అవి గంభీరంగా చదవటం, ఇవన్నీ మంచి మంచి విషయాలు ఆయన దగ్గర ఉండేవి. ఆయన తెనాలిలో ఉండే ఆయన. మేము అప్పుడప్పుడు తెనాలి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ ఇంటికి వెళ్ళడం, కొంచెం అలాంటి ఈ విషయాలు కూడా చేసేవాడిని. తర్వాత ఈ మధ్యలో నేను ఏం చేశానంటే చిన్న చిన్న పద్యాలు రాయడం అవన్నీ కూడా చేసేవాడిని. కొంచెం ఛందస్సు మాకు ఒక సబ్జెక్టుగా వచ్చిన తర్వాత ఛందస్సు మీద కొంచెం ఆసక్తి కలిగింది. ఆసక్తి కలిగి ఏవేవో ఏదైనా ఒక మాట వినంగానే వెంటనే దాన్ని గణ విభజన చేయడం, యమాత రాజభాన సల్లగం ఇలాంటివన్నీ చేస్తుండేవాడిని. ఓ చాలా చేస్తుండేవాడిని. అయితే తర్వాత ఇంటర్మీడియట్లో కూడా తెలుగే నాకు భాష, హిందీ కాకుండా ఇంగ్లీష్ కాకుండా తెలుగే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉండేవాడిని. ఆయన చెరు సత్యనారాయణ గారిని ఒక ఆయన, ఆయన మంచి, ఆయన చూడటానికి కూడా చాలా చక్కగా ఉండే ఆయన. ఆయన పద్యాలు అవి కూడా మంచి రసవత్తరంగా చెప్పేవాళ్ళు. అప్పుడే మేము ఇంటర్మీడియట్కి వస్తుండేవాళ్ళం కదా, కొంచెం శృంగారానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుతూ ఉండడం మాకు ఇంకా ఇంకా కొంచెం ఆసక్తి పెరిగే విధంగా చెప్పే ఆయన. ఆ తర్వాత ఈ లోపలే నేను ఈ మనుచరిత్ర, పారిజాతాపహరణం అనే పుస్తకాలు, మా ఊళ్ళో మంచి లైబ్రరీ ఉండేది. పూర్తిగా అర్థమైనా కాకపోయినా మొదటి నుంచి చివరి దాకా పద్యాలన్నీ చదువుతూ ఉండేవాడిని. కింద ఏదైనా భావం ఉంటే కనుక భావాన్ని దానికి జోడించుకోవడం ఇలాంటి పనులన్నీ కూడా చేస్తుండేవాడిని. దాంతో తెలుగు పలుకుబడి, వొకాబులరీ కొంచెం అర్థమవుతూ ఉండేది. నన్నయ్య తిక్కన ఎక్కువ అంతంత పెద్ద పుస్తకాలు చదవలేదు, కానీ ఈ పారిజాతాపహరణం, మనుచరిత్ర లాంటివి చదివి ఆనందిస్తుండేవాడిని. నాకేదైనా ఒకవేళ జ్వరం అది వస్తే స్కూల్కి వెళ్ళొద్దంటే ఇంట్లో కూర్చొని ఆ లైబ్రరీ నుంచి పుస్తకం తెచ్చుకుని అది అయిపోయేదాకా చదువుతుండేవాడిని. అంత మంచి తెలుగు మీద చాలా మంచి ఆసక్తి ఉండేది. తెలుగు మీద మంచి గౌరవం ఉండేది. తెలుగు నాకు బాగా మిగతా వాళ్ళకంటే బాగా తెలిసిన కొంచెం గర్వంగా కూడా ఉండేది. తర్వాత నేను డిగ్రీ వరంగల్లో చదివినప్పుడు ఆయన లెక్చరర్ గారి పేరు మర్చిపోయాను, ఇంటి పేరు మాత్రం జ్ఞాపకం ఉంది, పెండ్యాల వాళ్ళు అనుకుంటా వాళ్ళు.
ఆయన రుక్మిణీ కళ్యాణ ఘట్టం మాకుండింది. ఫస్ట్ ఫస్ట్ పాఠమే అది. ఆ రుక్మిణీ కళ్యాణం ఎంత బాగా చెప్పారంటే నా మనసుకు హత్తుకుపోయేలాగా చెప్పారు ఆయన. తర్వాత సెల్ఫ్ గవర్నమెంట్ డే అని ఒకటి వస్తుంది ఆ కాలేజెస్లో. మరి ఆంధ్రాలో చేసేవాళ్ళుగా తెలియదు కానీ నాకు ఈ తెలంగాణలో బాగా చేసేవాళ్ళు. టీచర్స్ డే నాడు ఎప్పుడో స్టూడెంట్స్ కొంతమంది లెక్చరర్స్ లాగా ఉండడం చేసేవాళ్ళు. అప్పుడు నేను తెలుగు సబ్జెక్ట్ తీసుకుని రుక్మిణీ కళ్యాణం నేను చెప్పాను క్లాసు. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఆ సంవత్సరం. ఆ తర్వాత ఏ పుస్తకాలు బాగా చదవడం, తిక్కన గారి ఈ స్టైలు, ఆయన మాట్లాడే ఆయన పద్యాలు రాసే విధానం, ఇవన్నీ కూడా చాలా బాగా ఆకట్టుకున్నాయి. ఎంతోమంది మహాకవులు కదా, ఒకళ్ళని చెప్పడానికి వీలు, వాళ్ళ పేర్లే వరుసగా చెప్పచ్చు, ఏకబిగిన యాభై పేర్లు చెప్పచ్చు. అంత మంచి మంచి మహాకవులు ఉన్నటువంటి మన ఆంధ్ర సాహిత్యం అంటే నాకు చాలా అభిలాష. ఇప్పటికి కూడా పుస్తకాలు ఏమన్నా ఉంటే ఆసక్తిగా బాగానే చదువుతూ ఉంటాను. చిత్రకవిత్వం దాని మీద పెద్ద ఆసక్తి, అది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కానీ రసానుభూతి ఏం పెద్ద కలగదు. ఆశుకవిత్వం కూడా అలాగే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, కొంచెంసేపు ఓహో అనిపిస్తుంది కానీ మనసులో నాటుకుపోయేంత ఇదిగా అనిపించదు. ఈ పుస్తకాలే నాకు బాగా మంచి ఆసక్తిని కలిగిస్తాయి, అనుభూతిని కూడా కలిగిస్తాయి. తెలుగువాడే పుట్టినందుకు ఎంతో సంతోషపడుతూ ఉంటా.
అవును కదా, తెలుగు పలుకుబళ్ళు తెలియాలంటే కావ్యాలు కొంత అధ్యయనం చెయ్యాలి. అది చిన్నతనంలో చేస్తే ఆ మాటల యొక్క బరువు తెలుస్తుంది. ఇప్పుడు నల్గొండ జిల్లాలో లెక్చరర్గా పనిచేస్తున్న శ్రీమతి అపర్ణ గారి తెలుగు ప్రయాణం గురించి తెలుసుకుందాం.
నా పేరు అపర్ణ. నేను నా చిన్నప్పటి నుండి టెన్త్ క్లాస్ వరకు దాదాపు తెలుగు నేర్చుకున్నాను. తెలుగు నాకు చెప్పిన వాళ్ళల్లో నాకు బాగా గుర్తున్న వాళ్ళు ఎవరయ్యా అంటే మా Telugu madam N K Lakshmi madam. ఎందుకంటే మేము థియరీ పద్యాలు నేర్చుకునేటప్పుడు, పద్యాలు చెప్పేటప్పుడు మాకు నాకు చాలా భయం వేసేది. ఎందుకంటే ఈరోజు ఒక పద్యం చెప్పారు అంటే ఆ తర్వాతి రోజు ఆ పద్యాన్ని కంఠస్థం చేసి మేము చెప్పాల్సి వచ్చేది. నాకు పెద్దగా జ్ఞాపక శక్తి ఉండేది కాదు అప్పట్లో. అందుకని ఆ పద్యం నేర్చుకోవాలి అనే భయం ఎక్కువగా ఉండేది. పద్యాలు చెప్పే పద్ధతి మాత్రం చాలా బాగా ఉండేది. ఆవిడ చెప్పే విధానం కానీ, ఆ చెప్పే పద్ధతి ద్వారా ఆ పద్యం మెదడులో గుర్తుండేది కానీ నేను బయటికి చెప్పలేకపోయేదాన్ని. దానికి చాలాసార్లు బాధపడేదాన్ని. కానీ చిన్నగా దాన్ని నేను ఓవర్కమ్ చేయగలిగాను.
నా పదో తరగతికి వచ్చేసరికి తెలుగు కొంచెం మంచిగా నేర్చుకోవడానికి నేర్చుకోగలిగాను. నేను మా పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచే అక్షరమాల ఇవన్నీ పుస్తకంలో అతికించి రోజూ చదివించేవాడిని చదివించేదాన్ని. మా మా బాబుకి చిన్నగా ఉన్నప్పుడు అన్ని రకాల పద్యాలు నేర్పించేదాన్ని. అది నాకు నేర్పించాలి అనే ఆలోచన కలిగించింది మా నాన్నగారు. వేమన పద్యాలు, సుమసి సుమతి శతకాలు, తర్వాత మా నాన్నగారు రాసిన అమ్మవారి మీద ఒక శతకము, వాటిలో పద్యాలు కూడా మా పిల్లలకి నేర్పించేదాన్ని. మా బాబు చిన్నప్పుడు దాదాపు ఒక యాభై పద్యాల దాకా నేర్చుకొని కంఠస్థం చేసే రోజు వాటిని కంఠస్థం చేసి రోజు వాటిని చెప్పేవాడు. అలా కొంత నేను ఆ తెలుగు మీద ఉన్న మక్కువని మా పిల్లల ద్వారా కొంత నెరవేర్చుకోగలిగాను. అలాగే నాకు చిన్నప్పుడు బాగా గుర్తున్న పాఠంలో ఒకటి గిజిగాడు. మా మా మేడము గిజిగాడు గురించి పాఠం చెప్పేటప్పుడు దాని యొక్క గూళ్ళని గూడు గూడు ఎలా ఉంటుంది, దాని యొక్క గూడు ఎంత బాగుంటుంది, ఎక్కడ దొరుకుతాయో చూసి తీసుకొని రమ్మని చెప్పేవారు. అలా మేము అది ఒక ప్రాజెక్ట్ వర్క్లా కూడా టేకప్ చేసి ఆ గిజిగాడు గూడు ఎక్కడ ఉంటుందా అని, అది చూడటానికి చాలా ముద్దుగా ఉంటుంది, అందంగా ఉంటుంది చూడటానికి. సో అలా ప్రాక్టికల్గా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న యాక్టివిటీస్ ద్వారా మాకు ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ కలిగే విధంగా చూసేవాళ్ళు మా టీచర్స్.
శ్రీమతి అపర్ణ గారు చెప్పినట్టు చిన్నతనంలోనే శతక సాహిత్యాన్ని కొంత నేర్చుకుని వాటిని నెమరు వేసుకుంటూ ఉంటే ఆ మాటలే మన పలుకుబళ్ళుగా తర్వాతి తరాలకు మిగిలిపోతాయి. ఇప్పుడు అమెరికాలో నివాసం ఉంటున్నటువంటి అశోక్ విశ్వనాథ వారి యొక్క తెలుగు ప్రయాణం గురించి తెలుసుకుందాం.
నమస్కారం. నా పేరు Ashokvardhan Viswanatha. స్వగ్రామం నెల్లూరు. ప్రస్తుతం కాలిఫోర్నియా, అమెరికాలో ఉంటున్నాను. తెలుగు భాషతో నా ప్రయాణం మూడో ఏడు నుండి మొదలైంది. తెలుగు భాష పట్ల, సాహిత్యం పట్ల, మన సంస్కృతి పట్ల అంత అభిలాష, గౌరవం, ఇంకా తెలుసుకోవాలన్న ఆకాంక్ష రావడానికి ముఖ్యంగా నలుగురు గురించి చెప్పుకోవాలి. అందులో మొదటిగా మా అత్త, మా నాన్నగారి వాళ్ళ అక్క పేరు విశ్వనాథ సులోచన. వారిప్పుడు మన మధ్య లేరు. కానీ చిన్నప్పటి నుండి తన దగ్గర కూర్చోబెట్టుకొని అశ్విని, భరణి అని నక్షత్రాలు, రాసులు, చిన్న చిన్న పద్యాలు, భాగవత కథలు అన్నీ నేర్పించారు ఆవిడ. భగవద్గీత శ్లోకాలు రోజుకో రెండు, ఇప్పటికీ గుర్తు, నాలుగో తరగతిలో భగవద్గీత కాంపిటీషన్స్ పెడితే నాకే మొదటి బహుమతి వచ్చింది. అంతా ఆవిడ చలవే. ఆ తర్వాత చెప్పుకోవాల్సింది మా తెలుగు మాస్టారు రాఘవాచార్యులు గారు. ఆయన మాకు తొమ్మిది పదవ తరగతిలో విజిటింగ్ టీచర్గా వచ్చేవారు. వారికి ఉన్న ఎనర్జీ ఎంతంటే ఏ రోజు వారు టెక్స్ట్ బుక్ చూసినట్టు గుర్తులేదు. అల్లసాని పెద్దన్న గారి అటజని కాంచే పద్యం ఇప్పటికీ మాకు గుర్తుందంటే ఆయనే కారణం. రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిది టైంలో ఎస్ఎస్సి తెలుగు చదివిన వాళ్ళకి బాగా గుర్తుండాలి. గద్యంలో రిప్వాన్ వింకిల్ అని ఒక రష్యన్ కథ ఉండేది. ఆ కథ ఆయన చెప్తుంటే ఎంత నవ్వామంటే ఇప్పటికీ తలుచుకుంటే పొట్ట చెక్కలయ్యేలా ఉంటుంది. అవే కాదు, అల్లసాని వారి పద్యాలు, దూర్జటి కాళహస్తీశ్వర శతకం, శరభాంకలింగ శతకం, సుభాషితాలు, సుమతీ శతకం, ఇలా ఏది తీసుకున్నా ఇప్పటికీ నాకు గుర్తుండిపోయాయంటే వారే కారణం. అంత క్షుణ్ణంగా చెప్పేవారు, అంతలావున మా మదిలో నిలిచిపోయాయి. ఆ తర్వాత వారిని కలవడం కుదరలేదు, కానీ ఇప్పటికీ తలుచుకుంటూనే ఉంటాను. అందరిలాగే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంటూ నేను కూడా ఇంటర్మీడియట్, బీటెక్ ఫస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి తెలుగుని పెద్దగా పట్టించుకోలేదు. నేను చదివిన బీటెక్ కాలేజ్ ట్రిపుల్ IT హైదరాబాద్లో సిఎస్, అల్గర్థమ్స్ అంటూ ఎప్పుడూ కంప్యూటర్స్, మ్యాథ్స్లోనే మునిగి ఉండే నన్ను తెలుగు పట్ల నాకున్న ఇంట్రెస్ట్ గమనించి విశ్వనాథ వారి సాహిత్యాన్ని పరిచయం చేశారు మా సీనియర్ ప్రణవ్ కుమార్ వశిష్ఠ. బహుశా అది ఒక టర్నింగ్ పాయింట్ అనుకుంటాను. నాకు అసలు అలాంటి పుస్తకాలు కొన్ని చిన్నప్పటి నుంచి ఇంట్లో చూడటమే కానీ ఎప్పుడూ వాటిని తాకింది లేదు, చదివింది లేదు. వారి సాహిత్యం ఎంతగా మారిందంటే జీవితాన్ని మార్చేసేంత ప్రభావితం చేసింది. అంటే ఇప్పటి వరకు తెలుగు సినిమాలు, కాలేజీ ఫ్రెండ్స్ అందరూ ఇంగ్లీష్ హ్యారీ పాటర్, చేతన్ భగత్ పుస్తకాలు విన్నాను కానీ అసలు ఇంత స్వేచ్ఛగా కూడా రాస్తారా అనిపించింది. నిజం చెప్పాలంటే ఒక ధైర్యం వచ్చింది. ఒక విధంగా అది ఒక ఐ ఓపెనర్. ఇప్పటి వరకు చెప్పిన గురువులందరూ ఒక ఎత్తు అయితే నాకు తెలుగు సాహిత్యం ఇంకా చదవాలి, ఇంకా రాయాలి అని స్ఫూర్తినిచ్చిన వారు మా నాన్న. బీటెక్ అయిన తర్వాత ఒక ఐదు నెలలు ఫ్రీ టైం రావడంతో ఇంట్లో గడపడం అది ఇంకొక టర్నింగ్ పాయింట్. అప్పుడు నాన్నతో మాట్లాడుతుంటే తాను ఇరవై ఐదేళ్ల వయసులో ఏమేం చదివారని అవన్నీ వివరించేవారు. స్వగ్రామం నెల్లూరు అయినప్పటికీ వారు భీమవరం ఆంధ్ర బ్యాంక్లో పనిచేసేటప్పుడు లైబ్రరీలో కూర్చొని ఏ విధంగా చదివారు, ఏ ఏ పుస్తకాలు చదివారు అని చెప్పేవాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే హీజ్ అన్ ఒరేషియస్ రీడర్. భారతం, రామాయణం, తెలుగు సాహిత్యంలో ఎవరి పేరు చెప్పినా విశ్వనాథ, చలం, శంకరమంచి, మల్లాది ఇలా అందరి రచనలను నాకు పరిచయం చేసింది మా నాన్నగారే.
నా దృష్టిలో ఆయన ఒక వాకింగ్ ఎన్సైక్లోపీడియా. నేను జీవితంలో తెలుగు చదువుతున్నానా, రాస్తున్నానన్నా తెలుగు పట్ల మమకారం, ఒక మార్గం చూపించిన ఈ నలుగురు గురువులకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. స్వస్తి.
నలుదిక్పాలకులుగా నలుగురు అశోక్ Viswanatha వారి తెలుగు దిశను నిర్దేశించడం, ఆ ప్రయాణాన్ని మనతో పంచుకోవడం మన అదృష్టం. ఇప్పుడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న Chalapathi Gopi గారి తెలుగు ప్రయాణం గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు Chalapathi Gopi. మాది జెడ్పిఎస్ఎస్ వెన్నవెల్లి స్కూల్, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. నాకు తెలుగుతో మరియు తెలుగు గురువులతో ఉన్న అనుబంధాన్ని, అనుభూతుల గురించి మాట్లాడాలంటే ముందుగా ముందు మాటగా చెప్పాల్సిన వ్యక్తి భాగ్యమ్మ పంతులమ్మ గారు. మా పక్కనున్న గ్రామం గొల్లపూడి నుంచి వచ్చి మాకు విద్యాబోధన చేస్తూ ఉండేవారు. విచిత్రం ఏమిటంటే ఇరవై ఏళ్ళ నుంచి మా స్కూల్లోనే చెప్తూ ఉండడం వల్ల ఆ రోజుల్లో మా అందరికీ, మా నాన్నగారికి, మా మేనత్తలకు కూడా ఆవిడే ప్రాథమిక విద్యాభ్యా బోధన చేశారు. అదే విషయాన్ని అందరి అందరికీ అందరికీ కూడా గర్వంగా చెప్పుకునేవారు అప్పట్లో. అండ్ ఆమె గురించి మాట్లాడుకునేటప్పుడు మేమందరం గుర్తు చేసుకొని నవ్వుకునే విషయం ఏంటంటే, చిన్నప్పుడు ఆవిడ మా అందరినీ మా మా ఇళ్ళ దగ్గర ఉన్న కాసే కూరగాయలు కానివ్వండి, ఫ్రూట్స్ లాంటివి తెప్పించుకునేవారు. ఈ క్రమంలో అత్యుత్సాహంతో నేను మా మిత్రులు కలిసి మా ఇళ్ళ దగ్గర కాసే కూరగాయల్ని మా ఇంట్లో కూడా చెప్పకుండా ఎప్పటికప్పుడు కోసి ఆవిడకి, పంతులమ్మ గారికి ఇస్తూ ఆమె మెప్పు పొందుతూ ఉండేవాళ్ళం. తర్వాత నా నాకు నా జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తి మా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు తెలుగు బోధించిన మా అధ్యాపకులు శ్రీ నాళ్ళపాటి వెంకటేశ్వరరావు గారు. ఆయనలోని బాగా నచ్చే విషయాలు ఏంటంటే, మేము ఎప్పుడూ ఆయన గురించి తలుచుకున్నప్పుడు ఒక డైలాగ్ చెప్పుకుంటూ ఉంటాం మా మిత్రులు మేము. ఏంటంటే, సైన్స్ కావాలంటే ఇంటర్నెట్లోనైనా దొరికిద్ది కానీ సంస్కారం కావాలంటే మీరే నేర్పించాలి అని అంటూ సాగే ఒక ఫేమస్ తెలుగు సినిమాలో డైలాగు ఆయనకు బాగా సూట్ అవుతుందని అనుకుంటూ ఉండేవాళ్ళం. ఆయన సంస్కారం విషయానికి వస్తే ఆయన చెప్పిన కొన్ని విషయాలు ఈ రోజుకి నాకు బలమైన బలంగా గుర్తున్న విషయాలు ఏంటంటే, స్కూల్లో తరచూ good morning sir, good afternoon sir అంటూ టీచర్స్ని మనం స్టూడెంట్స్ గ్రీట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన దానికి బదులుగా నమస్తే సార్ అని చెప్పవలసిందిగా ఆ రోజుల్లో మాకు చెప్పారు. దాని అర్థం కూడా ఆయన నమః అంటే వందనం, తే అంటే తమకు అని విడమర్చి చెప్పి అది రోజులు సమయానుగుణంగా మార్చాల్సిన పని లేని పదం అంటూ ఆయన దాన్ని నేర్పించిన విధానం ఈ రోజు కూడా నేను అదే పాటిస్తూ ఉంటాను. అలాగే పెద్దల్ని గురించి మేము ప్రస్తావించాల్సి వచ్చినప్పుడు కూడా ఆయన మాకు తరచుగా నేర్పించే విషయం ఏంటంటే, పేరుకు ముందు గౌరవనీయులైన శ్రీ అని యాడ్ చేయటం, చివరిలో గారు అని యాడ్ చేయటం లాంటి కొన్ని చిన్న చిన్న సూక్ష్మమైన అతి ముఖ్యమైన విషయాల్ని మాకు ఆయన బోధిస్తూ ఉండేవారు. అలాగే ఇంకా బాగా గుర్తున్న విషయాలు ఏంటంటే, ఆయన బోధన విషయానికి వస్తే ఆయన కొన్ని పద్యాల్ని ఆయన చెప్పే విధానం మమ్మల్ని ఎంతగానో ఆకర్షించేది. ఉదాహరణకు చెప్పాలంటే నాకు బాగా గుర్తుండిపోయింది టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి ఆయన చెప్పిన పాఠం. అందులో ఒక పద్యంలో రండిరా ఇదే కాల్చుకొండిరా అని నిండు గుండెలిచ్చిన మహోద్దండమూర్తి, పట్టింపు వచ్చిన బ్రహ్మంత వానిని గద్దించి నిలబెట్టు పెద్ద మనిషి అని ఆ నాన్ డీటెయిల్లో ఆయన ప్రకాశం పంతులు గారి గురించి ఉన్న ఆ పద్యాన్ని ఆయన చదువుతున్నప్పుడు మా అందరికీ కూడా నిజంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారి ఆహార్యాన్ని అయితే కానివ్వండి, ఆయన ధైర్యాన్ని కళ్ళ కట్టినట్టుగా చూపించేవారు ఆయన చదివే విధానంలో. అలాగే హటజనిగాంచె భూమీశ్వరుడు అంబర చుంబి శిరస్సర జరి పటల ముహుర్ ముహుర్ లుటద భంగ తరంగ అంటూ ఆయన అంత అతి కష్టమైన పద్యాన్ని లయబద్ధంగా అలవోగ్గా ఆయన మాకు చెప్పడం వల్ల అందరికీ కూడా చాలా ఈజీగా గుర్తుండిపోయి కంఠస్థం అయిపోయింది ఆ పద్యం. ఈ రోజు వరకు కూడా నేనే కాకుండా నా తోటి మిత్రులు కొంతమంది కూడా ఆ పద్యాన్ని కంఠస్థంగా ధారాళంగా ఆపకుండా చెప్పగలరు. ఆయనలోని ఇంకో ముఖ్య కోణం ఏంటంటే ఆయన స్పాంటేనిటీ. ఆయన ఎంత స్పాంటేనియస్ అంటే నాకు బాగా గుర్తు, ఒకసారి ఆగస్టు పదిహేనుకి మేము తరచూ నాటకాలు వేస్తూ ఉండేవాళ్ళం. ఏదో ఒక నాటకం రాసి సొంతంగా వే ప్రదర్శిస్తూ ఉండేవాళ్ళం. ఒకసారి మాకు అప్పటికప్పుడు లేకపోతే ఏది రెడీగా స్క్రిప్టు, ఆయన తమాషా నౌకరని అప్పటికప్పుడు మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి ఐదు నిమిషాల్లో ఒక నాటకాన్ని రాసిచ్చారు. అది ఎంతగా కడుపుబ్బగా నవ్వించిందంటే, సందర్భంతో సంబంధం లేకుండా యజమాని ఇచ్చిన ఆర్డర్స్ని పాటించే ఒక తమాషా నౌకర్ కడుపుబ్బ నవ్వించే నాటకం అది. అది తలుచుకుంటే ఇప్పటికీ నవ్వొస్తుంది నాకు. అలాగే ఆయన ప్రేరణతో నేను తర్వాత రోజుల్లో నాలో నేను అప్పట్లో చక్రా గోల్డ్ టీ పౌడర్ కొంటే ఒక బుక్ ఫ్రీగా వచ్చేది. ఆ బుక్ని నేను సొంతగా దాచిపెట్టుకొని నాలో నేను ఏకాంతంగా చాలా తెలుగులో పద్యాలు రాస్తూ వాటికి వింత వింత టైటిల్స్ పెట్టుకొని క్రియేటివ్గా సృజనాత్మకంగా ఉండే టైటిల్స్ యాడ్ చేయడం కానివ్వండి, అలాగే తెలుగు గ్రామర్ని ఫాలో అవుతూ కొన్ని పద్యాలు కూడా రాశాను. అవి తర్వాతి రోజుల్లో నా మిత్రులు చదివి నన్ను ఎంతగానో అభిమా అభినందించి మరిన్ని రాయమని కూడా ప్రోత్సహించారు. కానీ మనం సాఫ్ట్వేర్ టైం లైఫ్లో టైం దొరక్క ఇంకా అది కొనసాగింపు చేయలేకపోయాను. ఈ సందర్భంగా నేను నా గురువులకి వెంకటేశ్వరరావు గారికి నా నమస్సుమాంజలి చెప్పదలుచు చెప్తున్నాను. Thank you.
ఎంత చక్కని అనుభవాలు! మీరు కూడా ఇటువంటి అనుభవాలు పంచుకోవాలి అని అనుకుంటే Telugu Nudi dot podcast at Gmail dot కామ్కి me audio message పంపించగలరు. మరొక భాగంలో మరొక విషయం మీద మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.